జామాయిల తోటలో మీకు మంచి అనుభవం ఉంది కదా! హ్మ్. దానికి పెట్టుబడి ఎంత అయిద్ది? ఏంది? కొట్టుడికొచ్చేటప్పటికి అసలు మొత్తం ఎంత పెట్టుబడి అయిద్ది? ఆదాయం ఎంత రావచ్చు?
ఇప్పుడు ఇప్పుడు వేసిన దాని వరకు చెబుతున్నా ఈను. ఇప్పుడు మనం దున్నిచ్చా ఒకసార్లు, మూడు సార్లు గొర్రెదోలా, నిన్న మొక్కలు వేసా, నిన్న మొక్కలు అప్పుడు సేద్యానిక దున్నుడు కూలి ఎకరానికి రెండేలు, మూడు సార్లు మూడు ఎమ్ములు ఇరవై నాలుగు వందలు, రెండేలు మూడు ఎమ్ములు ఇరవై నాలుగు, నాలుగున్నర వెయ్యి సేద్యానికి ఎకరానికి నాలుగున్నర వెయ్యి సేద్యానికి అయింది.
సేద్యానికి ఎంత అయినట్టు? ఎకరాకి.
ఆ రెండు వేలు మొక్కలు ఒక ప పద్నాలుగు వేలు మొక్కల ఖర్చు.
ఎకరానికి రెండేళ్ళు వేసారా?
అంటే పద్దెనిమిది వందలు పడిందిలే.
ఆ!
పద్దె
ఎట్లా మొక్క రేట్ ఎంత? కూలి ఎంత?
ఆరున్నర మొత్తం కూ కూలి కానీ మొక్క రేటు కానీ
అంటే చేలో వాళ్ళే వేసేటట్టు కాంట్రాక్ట్.
కాంట్రాక్ట్ మొక్కకు ఆరున్నర,
పద్దెనిమిది వందల మొక్కలు వేసేటట్టు.
నాలుగే అదే పద్దెనిమిది వందల మొక్కలు వేసేటట్టు పద్దెనిమిది ఆరున్నరలో
ఆ!
పదకొండు వేల ఏడు వందలు
మొక్కలు చేలో నాటేటప్పటికి అయ్యే ఖర్చు.
అయ్యే ఖర్చు.
అవును. సత్తవేం పెట్టలేదా?
సత్తవ నాలుగు బస్తాలు పాస్పిట్టు, నాలుగు బస్తాలు యూరియా,
ఎనిమిది బస్తాలు పెట్టావు ఎకరాకి.
ఎనిమిది బస్తాలు, ఎనిమిది అంటే ఎకరానికి అంటే జామాల తోట కొయ్యకలయ్యి ఎనిమిది బస్తాలు వేసా.
ఎకరాకి
నా నాలుగు బస్తాలు నాలుగు అద్దాలు రెండేళ్ళు ఇది నాలుగు మూడు పన్నెండు వందలు, అది మూడు వేల రెండు వందలు.
ఎంత అయినాయి అయ్యి? ఎకరానికి మూడు వేల రెండు వందలు సత్తవ అయింది.
ఈ ఒక మూడు వేల రెండు వందలు, ఇది ఒక పదకొండు వేల ఏడు వందలు, పన్నెండు వేలు, పన్నెండు వేలు, పదిహేను వేలు, పదిహేను వేలు సేద్యం ఒక రెండు నాలుగున్నర వెయ్యి, దాదాపు ఇరవై వేలు అయింది
దాదాపు ఒక ఇరవై వేలు అయింది సేద్యంతో కలుపుకొని.
సేద్యం చోటు ఇప్పటికి మొత్తం ఇరవై వేలు అయింది.
ఉమ్. కొట్టుడికి వచ్చేటప్పుడు కొట్టుడు ఎప్పటికి దాకా రావచ్చు మీ అంచనా?
రెండున్నర సంవత్సరం పట్టింది.
ఆ.
బిర్రు ఏది తడిపి మనం సత్వం వేసి జాగ్రత్త చేస్తే, లేదంటే మూడేళ్ళు పట్టింది
సరే, రెండున్నర సంవత్సరాలకి జాగ్రత్త చేస్తే పెట్టుబడి ఎంత అయిద్ది?
పెట్టుబడి. సో ఇప్పుడు సంవత్సరానికి ఒకసారి దున్నుతాము నాగళ్ళు, రెండు సార్లు నీళ్ళు నీళ్ళు ఉంటే రెండు సార్లు నీళ్ళు పెడతాము, రెండు సార్లు రెండు రోజులు నాలుగు బస్తాలు సత్త వేస్తాము.
అదే మొత్తానికి ఎంత అయిద్ది?
అప్పుడు అప్పుడు దున్నుడు కూలి ఒక రెండేళ్ళు వేసుకో, సత్వ ఒక రెండు బస్తాలు ఒక పదిహేను వందలు డిఏపి యూరియా
ఆ, అంటే ఒక రెండు పదిహేను వందలు.
పదిహేను వందలు, పదిహేను వందలు సేద్యం
అంటే పదిహేను రోజులు మూడేళ్ళు సత్వ ఏది ఒక సంవత్సరానికి అంతేగా?
సంవత్సరానికి
ఆ,
మూడు వేలు సత్వ, దున్నుడు కూలి ఒక రెండు వేలు వేసుకో, ఐదేళ్ళు.
ఆ,
ఒక నీళ్ళకి రెండు ట్రిప్పులు ఒక రెండు ఒక ఐదేళ్ళు అయింది. ఏడు గంటలు ఎనిమిది గంటలు పట్టిద్ది ఎకరానికి,
ఆ. అంటే మొత్తానికి ఒక పదివేలు అయిద్ది సంవత్సరానికి మళ్ళీ.
పదివేలు అయింది.
పదేళ్ళు అప్పుడు రెండు రెండు సంవత్సరాలు రెండు పదులు ఇరవై ఏళ్ళు, అది ఇరవై ఏళ్ళు, ఇది నలభై ఏళ్ళు. ఆ ఆరు సంవత్సరానికి ఒక పదివేలు వేసుకో, ఒక యాభై ఏళ్ళు.
ఇది మొక్కలేసిన తర్వాత మొక్కల కోసం పెట్టుబడి.
మొక్కలు వేసిన కాడి నుంచి మొక్కల కోసం మొక్కలుగా వేసిన కాడి నుంచి కొట్టబోయేదానికి ఒక యాభై ఏళ్ళు ఖర్చు అయ్యింది.
ఆ! యాభై వేలు అయితే మరి ఆహ్,
ఈ ఏడు అంటే ఎకరం రెండు లక్షలకు కొన్నారు కాబట్టి ఈ సంవత్సరం
క- అంటే మీకు మెయింటెనెన్స్ రెండున్నర సంవత్సరాలకు వచ్చే పరిస్థితుల్లో ఎంత వచ్చింది టన్నేజ్?
నాకైతే ఇప్పుడు రెండు ఎకరాల చేను ఎనభై టన్నులు అయింది.
అంటే నలభై టన్నులు వచ్చింది ఎకరాకి.
ఎకరా నలభై టన్నులు వచ్చింది.
ఎట్లా కొన్నావు?
ఎకరమా రెండు లక్షలు చేసుకున్నారు.
ఎకరం రెండు లక్షలకు కొన్నారు. ఆహా! అంటే ఇప్పుడు మీకు పెట్టుబడి అయింది యాభై వేలు. యాభై వేలు పెట్టుబడి, కౌళ్ళు వేసుకుంటే రెండు సంవత్సరాలకి అయ్యి ఎంత అవుతాయి? రెండున్నర సంవత్సరానికి వేసుకో.
రెండు ఎకరా ముప్పై ఏళ్ళు వేసుకో ఒక సంవత్సరానికి. మూ మూడు సంవత్సరాలు రెండు సంవత్సరాలు ముప్పై వేలు అరవై ఒక పదిహేను డెబ్బై ఐదు వేలు డెబ్బై ఐదు వేలు వచ్చింది కౌలుకి ఇస్తే.
డెబ్బై ఐదును ఈ పెట్టుబడి యాభై వేలు,
పెట్టుబడి యాభై వేలు.
లక్ష ఇరవై వేలు పోను నీకు ఒక ఎనభై వేలు మిగిలినగా.
అది ఇప్పుడు ఈ పరిస్థితులు ఈ సంవత్సరం కొన్నారు కాబట్టి ఆ రేటున, అర్థమైందా? నెక్స్ట్ మళ్ళీ ఆ రేటు కొనకపోతే ఇక వచ్చే సీజన్కి లాసేగా.
అంటే ఇప్పుడు టన్ను ఐదు ఐదు వేల ఆరు వందలు ఏడు ఆరు వేలు దాకా కొన్నట్టుంది.
టన్ను ఇప్పుడా? ఇప్పుడు ఆరు వేలు. ఇప్పుడు ఆరు వేలు కూడా కొంత తగ్గింది, మళ్ళీ నాలుగు వందలు ఎంత మళ్ళీ ఇప్పుడు.
కాదు, నువ్వు అమ్మినప్పుడు
నేను అమ్మినప్పుడు ఆరు వేలకు పైనే ఉంది, ఆరు వేల నాలుగు వందలు ఎంత ఉంది.
ఆరు వేల నాలుగు వందల లెక్కన అమ్మితే నీకు రెండు లక్షల ఎకరాకు వచ్చింది.
అంటే
సపోజ్ ఒక నాలుగేళ్ళు అమ్మారనుకో, ఎంత వచ్చింది? దాని దానికి సరిపోద్దా? కౌళ్ళు వచ్చిద్దా?
నాలుగు వేలు ఇప్పుడు నాలుగేళ్ళ కాడికి అమ్మాడు అనుకో, ఇప్పుడు నలభై టన్నులు వచ్చిందని గ్యారెంటీ లేదు. అప్పుడు అప్పుడు రేటు తగ్గే కొంది రైతు కూడా అశ్రద్ధ చేస్తారు.
నలభై టన్నులే వచ్చింది అనుకుందాం.
ఈ రెండు ఎకరానికా? ఎకరానికి నలభై టన్నులు రాదు అప్పుడు.
పెట్టుబడి తగ్గిస్తారంటావా? ఆహా.
ముప్పై టన్నులు వేసుకో గట్టిగా. ముప్పై టన్నులు వేసుకుంటే ముప్పై నాలుగు నాలుగేళ్ళ కాడికి వేస్తే ముప్పై నాలుగు నూట ఇరవై లక్ష ఇరవై వేలు. లక్ష ఇరవై వేలు ఒక మూడు సంవత్సరాల మీద ఒక యాభై అరవై వేలు ఖర్చు అవుతుంది అనుకో. ఇక ఏమొచ్చింది ఎకరానికి ఇరవై వేలు కూడా పద్దెనిమిది వేలు పదిహేడు వేలు అవుతా వచ్చింది అప్పుడు.
ఇంకా మిగిలేదే ఉండదు.
ఇంకా మిగిలేది ఏముంటుంది?
ఓ పదిహేడు వేలు పద్దెనిమిది వేలు కౌళ్ళు వస్తాయి.
కౌళ్ళు వస్తాయి.
ఆహా.
మూడేళ్ళు లెక్కన టన్నుంటే అసలు మరీ పుట్టి మునిగిద్ది.
అసలు అసలు మగతాలు కూడా రావు. పెట్టిన ఖర్చు వచ్చింది అప్పుడు.
మూడేళ్ళ లెక్కనుంటే.
మూడేళ్ళు లెక్కలుంటాయి. పెట్టిన ఖర్చు వస్తే ఇక నీ మూడేళ్ళు మగత ఏం కావాలా?
ఆ! అవునులే. అవునులే. హ్మ్.
అప్పుడు ఇబ్బంది కదా.
ఆహా! అంటే ఇప్పుడున్న రేట్లు గనక కొనసాగితే ముప్పై ఏళ్ళు కౌలు బాను ఆహ్, లాభం ఒక ఎకరానికి ఒక యాభై వేలు వచ్చిద్ది.
ఉంటే కొనసాగితే రైతు యాభై వేలు వచ్చింది.
హ్మ్. రేటు తగ్గే కొద్దీ ఇక కౌళ్ళు కూడా రావటం తగ్గిపోయిద్ది.
కష్టం తగ్గిపోద్ది.
ఆ!
చూస్తావు రేపు సంక్రాంతి వెళ్ళిపోవడం వెళ్ళిపోవడంతో నీకు సుక్కలు చూపిస్తారు రేపు ఎండాకాలం వస్తే, అనుమానమే లేదు.
మొక్కలు ఎంత విస్తీర్ణానికి ఒకటి లెక్కన ఏస్తున్నారు?
ఎకరానికి నూట ఐదు వచ్చు ఒక పక్క, నలభై వచ్చు ఒక పక్క అయితే నూట ఐదు అంగుళాలు, నూట ఐదు అంగుళాలు ఒక పక్క, నలభై అంగుళాలు ఒక పక్క అయితే ప పద్దెనిమిది పద్దెనిమిది వందల పద్దెనిమిది వందల యాభై పది అంగుళాలు నలభై అంగుళాలు పదహారు వందలు పట్టింది.
నూట ఐదు అంగుళాలా? ఆ!
ఇటైతే పదహారు వందలు, అట్టయితే పద్దెనిమిది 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 వందలు.
అంటే పదహారు వందలు మంచిదా? పద్దెనిమిది వందలు మంచిదా మొక్కలు?
ప పలసన మీద అయితే ఎక్కువగా ఊరిద్ది కదా
ఆహా!
పదహారు వందల మొక్కల మీద అయితే
ఆ! అంటే పద్దెనిమిది వందల మొక్కలైతే కాస్త ముందాడు కొట్టుకోవటానికి అవకాశం ఉండిద్ది. పెద్దగా ఊరకపోయినా.
పెద్దగా ఊరు
ఆ! ఉండే కొంది ఉండే కొంది టన్నుకి వచ్చే రేట్లు తగ్గిపోతున్నట్టుగా అనుకుంటున్నారు. దాని మీద మీ అనుభవం ఏంటి?
తగ్గిపోతే తగ్గిపోతే నష్టాలు వస్తాయి. ఏముంది ఇంకా
మీరు ఇంతకుముందు అమ్ముతా ఉన్నారు కదా! కొంతకాలంగా వేస్తా ఉన్నారుగా. ఇంతకుముందు హైయెస్ట్‌కి అమ్ముతా ఉన్నారు. ఇప్పుడు కొద్దిగా తగ్గినట్టుందా? దాని వివరాలు చెప్పండి.
తగ్గినట్టు. ఇప్పుడు ఇదివరకు రెండున్నర లక్షల దాకా కూడా కొన్నారు మొన్న. ఎప్పుడు ఈ బ ఈ బర్లీ పొగాకు సీజన్ అప్పుడు ఎకరం రెండున్నర లక్షల దాకా కొన్నారు. ఇక్కడ క్రమేపీ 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 మన దాకా రెండు లక్షలకు వచ్చింది. ఇప్పుడు లక్ష డెబ్బై వేలు లక్ష ఎనభై వేలకు కొంటున్నారు.
దాదాపు ఒక డెబ్బై వేలు సంవత్సరంలోనే తగ్గింది. మరి ఇది ఇంకా తగ్గే అవకాశం ఏమన్నా ఉండిద్దా?
అది ఎట్ట చెబుతాము, అదంతా ఐటీసీ కూడా ప్రభావం కదా. ఇప్పుడు నీకు సరుకు ఎక్కువగా ఉందనుకో ఆటోమేటిక్గా తగ్గిస్తారు, సరుకు తక్కువగా ఉందనుకో ఆటోమేటిక్గా పెంచుతారు.
హ్మ్. హ్మ్. వేసేవాళ్ళు బాగా పెరిగిపోయారా?
పెరిగిపోవాలి అయితే మరి. అసలు నిరుడే ఒక ఆరు ఆరు పేపర్లో వేస్తున్నారు కదా, ఆరు లక్షల ఎకరాలు పోయిన సంవత్సరం వేశారు. మరి ఈ ఏడుకి ఎన్ని లక్షల ఎకరాలు వేస్తారు?
హ్మ్.
మొత్తం అయితే కదా మళ్ళీ గవర్నమెంట్ సర్వే చేసి ఇచ్చేది.
హ్మ్.
అప్పుడు ఇంకా కోసి సున్నం పెడతారు.